ఈరోజు జమ్మలమడుగులో కడప ఉక్కు మన హక్కు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నారాపురం స్వామి టెంపుల్ దగ్గర నుంచి జమ్మలమడుగు టౌన్ మీదుగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాయలసీమ జిల్లాలు 4 జిల్లాలు వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఒక పెద్ద భారీ పరిశ్రమ రావాలని మన రాష్ట్రం విడగొట్టేటప్పుడు కూడా ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రతిపక్షంలో ఉండగా ఇద్దరు కలిసి స్టేట్ రీఆర్గనైజేషన్ బిల్లులో కడప ఉక్కు పరిశ్రమ రావాలా, ఇక్కడ వెనుకబడిన ప్రాంతం, చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు, విద్యార్థులు చదువుకొని గ్రాడ్యుయేషన్స్ పూర్తి చేసుకొని వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే స్టీల్ ప్లాంట్ రావాలని చెప్పి ఆ రోజు స్టేట్ రీఆర్గనైజేషన్ బిల్లులో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీని మీద ఒక పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో పనిచేయలేదనేది ప్రజల్లో ఉంది. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 2018లో శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల ముందు శంకుస్థాపన చేస్తే ఎలక్షన్స్కి ముందు ఇది ఎలక్షన్ స్టంట్ అని చెప్పి ఎగతాళి చేయడం, తక్కువ చేసి మాట్లాడడం కూడా జరిగింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళ టైం పూర్తి కావస్తుంది ముఖ్యమంత్రి అయ్యి కూడా 2019 డిసెంబర్లో ఆయన శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. చాలా బాధాకరం. ఆ రోజు కడప జిల్లా వాడు ముఖ్యమంత్రి అయితే సొంత జిల్లా వాడు ఖచ్చితంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి పాలన ఎట్లుంటుందో ఆ విధంగా ఉంటుందనేమో విద్యార్థులు కానీ యువత కానీ గంపగుత్తగా ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగ అవకాశాల మీద కానీ జాబ్ క్యాలెండర్ల మీద కానీ ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక్కటి కూడా నెరవేర్చలేదని కూడా ఈ 5 ఏళ్లలో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కడప ఉక్కు ఒక జమ్మలమడుగుకే కాదు, రాయలసీమ ప్రాంతానికి కూడా ఇది ఒక తలమానికం అవుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకొని మేము ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీద ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేసి ఖచ్చితంగా ఇది సాధనకు మేము పూర్తిగా కృషి చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పూర్తవుతుంది. ఫస్ట్ 2 ఏళ్లలోనే పూర్తి చేసి దాదాపు 10,000 మందికి ప్రత్యక్షంగా, మళ్ళా 10,000 మందికి పరోక్షంగా ఉద్యోగాలు కల్పిస్తామనడంలో కూడా విఫలమైనాడని. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకు మంచి రోజులు వస్తాయని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.